మీరు డిఫెండ్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకు ఒక తప్పు చేసి ఆ తప్పును కప్పిపుచ్చడానికి 4 పేజీలు ఈ మొత్తం చాటవార్తం రాసి ఆఖరికి దొంగ దొరికిపోయినట్టు లెటర్ ఆఫ్ ఇంటెంట్ లో దొరికిపోయారు. సింపుల్ పాయింట్ పొన్నం ప్రభాకర్ గారు గమనించాలి. 29కి రద్దయితదంట, 29 ఫిబ్రవరి 2024కు రద్దయితదంట. 3 సంవత్సరాలు పడుతుంది. అప్పటి వరకు ఇది ఓకే కాదు, రద్దు మీద రద్దు చేస్తూ ఉంటారు. కానీ ఇమీడియట్ గా 3 రోజులు అయిపోగానే మార్చి 4తే ఈ కంపెనీతోని నెగోసియేషన్స్ అనే పదం ఇల్లున్నది, బేరసారాలు చేసుకుంటారు. ఇందులో ఇవాళ ఆలోచన ఏంటంటే, ఇదే చలో మొబిలిటీ ఎందుకు రాలేదు మరి టెండర్ కి? ఇది ఎందుకు టెండర్ లో ఇంత గొప్ప కంపెనీ అయ్యుంటే ఇది ఒకటే కంపెనీకే ఈ ప్రొఫెషన్స్ ఇతర రాష్ట్రాల్లో అసలు ఇతర ఈ దేశంలోనే ఏ కంపెనీ లేదని అంటే ఆ వచ్చిన 6 కంపెనీలు ఒక కాంట్రాక్ట్ లో ఇంకో 3 కంపెనీలు వాటికి ఎవరికి కూడా టెక్నికల్ లేదు అని అంటే ఈ ఒక్క కంపెనీ మరి ఎందుకు పాల్గొనలేదు? ఇక్కడ ఇంకొక ప్రశ్న కూడా వస్తుంది. అసలు ఆన్లైన్ టెండరే పెట్టుంటే ఎన్నో కంపెనీలు వచ్చేవి, గ్లోబల్ టెండరే పెట్టుంటే ఎన్నో కంపెనీలు వచ్చేవి. కంపెనీలు ఇట్లా ఆఫ్లైన్ లో పెట్టిరు కాబట్టి, డైరెక్ట్ గా నెగోసియేషన్స్ చేసిరు కాబట్టి అక్రాస్ the table మాట్లాడొద్దు అని అనుకునే కంపెనీలు ఇవాళ పాల్గొనలేదు కావచ్చు. ఇవాళ ఈ ప్రతి టికెట్ ఈ 13,200 మెషిన్స్ ద్వారా ప్రతిరోజు అది మహాలక్ష్మి స్కీమ్ గా ఉచితంగా మీరు చేస్తున్న ఏదైతే ఆ టికెట్ ఉన్నదో అది కూడా ఒక్కొక్క టికెట్ కి కమిషన్ వెళ్తది. పురుషులు ఎవరైతే టికెట్లు కొనుగోలు చేస్తున్నారో అవి కూడా వెళ్తాయి. దాదాపు మీరు చెప్పిన లెక్కనే ప్రతిరోజు 30 లక్షల నుంచి 50 లక్షల ప్రయాణికులు, అంటే ఒక్కొక్క టికెట్ పేరు మీద ఎంత కమిషన్ వెళ్తుందో, ఇది 365 రోజులు 5 సంవత్సరాల కోసం ఇచ్చిన కాంట్రాక్ట్ కాబట్టి దీని మీద స్పష్టత కావాల్సిన అవసరం ఉన్నది. ఉట్టిగానే డిఫెన్స్ గా మీరు ఎలాంటి డీటెయిల్స్ ఇవ్వకుండా, కంపెనీల పేర్లు ఇవ్వకుండా, కమిటీల పేర్లు ఇవ్వకుండా, ఏ రాష్ట్రాలకు పోయినరో అవి చెప్పకుండా వేగ్గా ఇచ్చిన ఆన్సర్ ఇది. పొన్నం ప్రభాకర్ గారు దీని మీద స్పందించాల్సిన అవసరం ఉన్నది. దీంట్లో స్పష్టంగా అర్థమైపోయింది, డెఫినెట్ గా 100% అవినీతి జరిగింది.